అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో A P C R D A Capital Region Development Authority office మాట. ఆ భవనం మాట మీకు చూడండి, మనకి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. బయట పార్కింగ్, కార్ పార్కింగ్ ఉంది. ఎంట్రన్స్ మాట ఇది. ఈ భవనంలో మన అమరావతి రాజధానికి అవసరమగు భవనములు, నిర్మాణములు మరియు రహదారుల మౌలిక వసతులు, ప్రణాళికలు మరియు సంబంధిత డిజైన్లు, నిర్మాణ పర్యవేక్షణకు సంబంధించిన కార్యాలయములు జరుగుతాయి అన్నమాట. ఇక్కడ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. మీరు చూస్తున్న ఆఫీస్ ప్రాంగణం మాట చాలా క్లీన్గా, డిసిప్లిన్గా ఉంది. చూడండి, మనకి సిబ్బంది అందరూ తమ తమ పనుల్లో బిజీగా ఉన్నారు. అమరావతి ప్రాంతం అభివృద్ధి గురించి, ఆఫీస్ వాతావరణం, సిబ్బంది పని విధానం గురించి నేను మీకు చిన్న క్లిప్ తీసాను అనమాట వీడియో. అందరికీ ఈ భవనం అంటే చాలామంది చూడ్డానికి వెళ్ళడానికి కూడా అవ్వదు కదా, అలాంటి వాళ్ళందరూ చూస్తారనేసి నేను ఈ వీడియో అనేది తీసాను. మనకి ఎంట్రన్స్లో చూడండి, అక్కడ పైకి వెళ్తున్నారు సిబ్బంది అన్నమాట. ఇక్కడ చూడండి, చిన్న బుద్ధుడి బొమ్మ ఉంది. ఓకేనా, పైకి నేను చూపిస్తాను. మొత్తం గ్లాస్ ఐటెం తోటి చాలా నీట్గా క్లీన్గా ఉందన్నమాట ఆఫీస్ మొత్తం. వాతావరణం కూడా చాలా బాగుంది. చూసారా, ఇది మనకి త్రీ ఫ్లోర్స్ ఉందండి. నేను మీకు చూపిస్తాను చూడండి. ఒక్కొక్క స్టెప్స్ మాట, పైకి ఎక్కడానికి స్టెప్స్ కింద ఉంది. దాని ఇది చూడండి, మొత్తం గ్లాస్ ఐటెం. చాలా బా ఈ ఆఫీస్ వాతావరణం మాత్రం చాలా బాగుంది. చూసారా, ఇక్కడ మనం చూడండి, నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ నుండి ఇక్కడే మనకి మన అమరావతి రాజధానికి అవసరమైన పనులు అవన్నీ అభివృద్ధి చే చేసే ప్రాంతం అన్నమాట ఇది. ఈ భవనంలోనే అన్నీ చేస్తారు. డిజైన్, నిర్మాణ అన్ని పర్యవేక్షణ సంబంధించిన కార్యాలయములన్నీ ఇక్కడే ఉన్నాయి అన్నమాట. ఇక్కడ వెయిటింగ్ అన్నమాట. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ బయట కిందనే ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్లోనే కూర్చోవడానికి కట ఫెసిలిటీస్ చాలా నీట్గా బాగున్నాయి. సోఫాస్ దగ్గర నుంచి అన్నీ బాగున్నాయి. లిఫ్ట్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఇందాక స్టెప్స్ చూపించాను కదా మీకు. ఇప్పుడు ఈ ఎదురుగుండగా ఉన్నది లిఫ్ట్ మాట. లిఫ్ట్ దగ్గర మనం లిఫ్ట్లో కూడా వెళ్ళొచ్చు కావాలితే. ఇవి సోఫా సెట్టింగ్. నెక్స్ట్ ఇక్కడ ఉన్న సిబ్బంది వాళ్ళందరికీ క్యాంటీన్ కూడా ఉందండి. చూడండి, మీకు నేను క్లియర్గా చూపిస్తున్నాను. క్యాంటీన్ కూడా లోపలికి తీసుకెళ్ళి చూపిస్తాను చూడండి.
చాలా డిసిప్లిన్గా అంటే నీట్గా బాగా క్లీన్గా ఉంది మాట. చూసారా క్యాంటీను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.